తెలంగాణ మన తెలంగాణ. ఇక చూడు మంత్రులు సీఎం మొత్తం ఎట్లా కాడే పడిగాపులు కాస్తుర్రు. రాహుల్ ఇంటి ముందు రేవంత్ పడిగాపులు, రెండు గంటల పాటు గేటు బయట నిలబడిన సీఎం, ఆ తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చిన రాహుల్. ఇక చూడు, తెలంగాణ ప్రాంత ప్రజలకు సమయం అంటే ఇయ్యడు. ఇక్కడి ప్రాంత ప్రజలు మహాత్మా జ్యోతిరావు పూలే అని ఒకటి పెట్టిండు, దాని దగ్గర పోయి పూర్తి స్థాయిలో నిలబడాలి. ఆడేమన్నా అపాయింట్మెంట్ దొరుకుతుందా అంటే ఆడా దొరకదు. మహాత్మా జ్యోతిరావు పూలే అని పేర్లు చాలా దిక్కులో పెట్టిలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రజాభవను, గాంధీ భవనం, ఇవన్నీ సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ నేతలు ఏర్పాటు చేసిన ఒక ఏంది సమస్య ఫిర్యాదులు, సమస్య పరిష్కారం అట. ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండమంటే మా ముఖ్యమంత్రి ఉండరు, మంత్రులు అపాయింట్మెంట్ ఇయ్యరు. కానీ ఢిల్లీ దగ్గర పోయి రాహుల్జీ ఇగో వచ్చినా, రాహుల్జీ ఇగో వచ్చినా అపాయింట్మెంట్ ఇస్తావా అడిపోయి ఇగో ఢిల్లీ పడిగాపులు కాస్తారు చూసుకోరు. ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛే సాత్ ఆట్ నౌ దస్, ఓ చాలా మందే ఉన్నారు. ఇక్కడ మీడియా ముంగట ఏ నన్ను ఎవర్రా ఏం చేస్తారు ఇట్లా ఇట్లా మాట్లాడతారు. ఇక పోటు మొగోళ్ళ లెక్క ఢిల్లీ పోయి బానిసల లెక్క పని చేయవచ్చు. మనకి ఎంత ఇజ్జత్ పోతుంది? మనకు ఆత్మగౌరవం దెబ్బతింటి ఉంటామా మనం తెలంగాణలో? ఆత్మగౌరవం జోలికి వస్తుంటామా? ఆడు ఎంత తోడైతేంది? వాడు నిన్న కలిసిండు, ఆయన పేరు ఏం పేరు ఉండే, ఈ పేరు ఎందుకు కానీ నిన్న కలిసిండు, మీ వైఆర్ టీవీ చేయవచ్చే నేను ఓడిపోయినా అంటాడు ఓ మాజీ మంత్రి. అంతే అట్టనే ఉంటుంది బిడ్డ అని చెప్పినా నేను. నువ్వేదో మినిస్టర్, నువ్వు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నా దగ్గర వ్యవస్థ ఉన్నది, నా దగ్గర సామ్రాజ్యం ఉంటుందంటే కింద మొత్తం కత్తిరించుకుంటూ వస్తాం అనుకుంటున్నామో అని నేను చెప్పాను. గట్టినే మాట్లాడినా, వాడు ముఖం లేక వెళ్ళిపోతాడు. నేను ఎందుకు చెప్తున్న ఈ విషయం అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత ప్రజలారా, మన తెలంగాణ ప్రాంత ప్రజలకు అపాయింట్మెంట్ అంటే ఇవ్వరు, తెలంగాణలోకి అపాయింట్మెంట్ ఇవ్వరు, మన బిడ్డలకు అపాయింట్మెంట్ ఇయ్యరు. కానీ ఢిల్లీకి పోయి మళ్ళా రెండు గంటలు వెయిట్ చేస్తారు. రెండు గంటలు కాళ్ళు నయంగా ఆడ ఊకొని ఓకే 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 వచ్చేనా అకానకాతి, ఇక గివే ముచ్చట్లు ఏముంటాయి ఆడ? లేకపోతే ఇన్ని బ్యాగులు ఏడికి వచ్చినాయి, లేకపోతే ఆడికి ఈడ పోయినాయి, ఏం కథ, ఏ టు జెడ్ స్కాము. ఆ క్రిషాంక్ ఉండే, మన్నె క్రిషాంక్ అని ఉంటాడు, వాళ్ళ వాళ్ళ పిల్లగాళ్ళు ఇద్దరు ఏ టు జెడ్ స్కామ్లు అని పెడితే వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో ఏముంటుంది, పోలీసులు పెడతారు, ఏదో జిల్లాలు ఎత్తాలి, ఇదే పని, తిప్పుడు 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 తిప్పుడు. ఏమైతుంది? కేటీఆర్ ఒక మాట చెప్పిండు, రెడ్ బుక్లో కనబడ్డోని పేరు, ఫోన్ నెంబరు దొరకబడితే మొత్తం అన్ని రాసుకోమని చెప్పారు. నా డైరీలో ఇప్పటికీ ఇరవై రెండు మంది పేర్లు రాసి పెట్టిన. ఇరవై ఆ రోజు నన్ను ఎవరైతే దొంగతనంగా ఎత్తుకపోయారో మొత్తం రాసి పెట్టిన, వెహికల్ నెంబర్తో సహా. అధికారంలోకి రా రానీరి మా బుడ్డోడు చేత చిచ్చు ఒప్పించి తీసి మొత్తం అది కాలబెట్టకపోతే నా ఇంటికాడ మొత్తం పసుపు నీళ్ళతో చల్లినది. అరే గిట్ల తయారైతారు తెలంగాణలో, ఆయన కొట్టుడేందో ఆ పిల్లగాని నాకు ఇప్పటికీ మనసు బాధ అనిపిస్తుంది. ఇంత దారుణమా తెలంగాణలో, ఇంత ఘోరమా? ఢిల్లీ పోయి గిట్లా పడిగాపులు కాయడానికి అయితే ఉంటుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు రాక రాక అవకాశం వచ్చింది. సోషల్ మీడియా పిల్లలు ఏదో కేసు వాళ్ళు ఏదో వీడియోలు పెట్టుకుంటే ఏమవుతుంది? ఈ భారతదేశానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది కదా, సోషల్ మీడియా మీద కేసులు లేవు అని. అదొకటి ఆ ఆర్డర్ కాపీ కూడా ఉంది నా దగ్గర. దాని మీద ఎందుకు కేసులు పెడతారు, ఎందుకు ఇబ్బంది పడతారు, మీరెందుకు ఇబ్బంది పడతారు, వీళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారు? మీరు ఢిల్లీ పోయి మళ్ళీ ఏమన్నా చేస్తారా? తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చి చెప్పారు? కాంగ్రెస్ ప్రభుత్వం పద్దెనిమిది నెలలు అవుతుంది. భారతీయ జనతా పార్టీ నుంచి ఇగో తెలంగాణకు గిన్నె వచ్చినాయి, ఏం వచ్చినాయో చెప్పుర్రు. ఒక్క రెండు మూడు చెప్పుర్రు నాకు. ఏక్ దో తీన్ మీ భాషలోనే ఆ సగం సగం హిందీ వస్తుంది కాబట్టి మీకు మీకు గదే వస్తుంది, నాకు తెలుసు కదా, గా గా భాషలోనే చెప్పుర్రు. అరే ఆయన ఏంది తెలంగాణ ఎంత ఆగం చేస్తుర్రు వీళ్ళు? గీసోంటి తెలంగాణ కోసం మనం పోరాటం చేసింది, గీవులను గద్దెనెక్కనీక సిగ్గు అనిపిస్తుంది నాకు. పోయి ఢిల్లీలో పడిగాపులు కాస్తారు, ఏడనైనా కాస్తారు వాళ్ళు, అవకాశవాదులు వాళ్ళు అందరూ.